కర్కాటక రాశి ఫిబ్రవరి రెండు వేల ఇరవై ఐదు సామాన్య ఫలితాలు. ఈ నెల కర్కాటక రాశి వారికి మిశ్రమ ఫలితాలను అందించబోతోంది. కొన్ని అనుకున్న పనులు ఆలస్యంగా పూర్తి కావచ్చు, అయితే పట్టుదలతో ముందుకు వెళితే మంచి ఫలితాలు సాధించవచ్చు. కుటుంబంలో ఆనందకరమైన పరిణామాలు జరుగుతాయి. మానసికంగా కొంత ఒత్తిడిని ఎదుర్కోవాల్సి రావచ్చు, అయితే ధైర్యంగా వ్యవహరిస్తే సమస్యలు తొలగిపోతాయి. కెరీర్, ఉద్యోగం. ఉద్యోగస్తులకు ఈ నెలలో సవాళ్లు ఎదురయ్యే సూచనలు ఉన్నాయి. పై అధికారులతో తగిన సమయానుసారం వ్యవహరించడం అవసరం. కొత్త అవకాశాలు లభించవచ్చు, అయితే నిర్ణయం తీసుకునే ముందు అన్ని విషయాలు పరిశీలించాలి. వ్యాపారస్తులకు ప్రగతిశీలమైన సమయం, కానీ కొత్త పెట్టుబడులకు ఇది సరైన సమయం కాదు. ఆర్థిక స్థితి. ఆర్థిక పరంగా కొన్ని అనుకోని ఖర్చులు రావచ్చు, అయితే ముందుగా ప్లాన్ చేసుకుంటే ఇబ్బంది ఉండదు. పెట్టుబడుల విషయంలో తొందరపడకండి. పొదుపును పెంచుకోవడం, అవసరమైన పెట్టుబడులు ఎక్కడ పెట్టాలో ముందుగా సమగ్ర విశ్లేషణ చేసుకోవడం మంచిది. ప్రేమ సంబంధాలు. కుటుంబ సంబంధాలలో మెరుగుదల కనిపిస్తుంది, కానీ కొన్ని చిన్న చిన్న గొడవలు ఎదురయ్యే అవకాశముంది. వివాహితులకు సంబంధం మరింత బలపడే సూచనలు ఉన్నాయి. ఒంటరిగా ఉన్నవారు కొత్త ప్రేమ సంబంధాలను ఆరంభించడానికి ఇది అనుకూల సమయం. ప్రేమ వ్యవహారాల్లో అవగాహన అవసరం. ఆరోగ్యం. ఆరోగ్యపరంగా ఈ నెల మిశ్రమంగా ఉంటుంది. జలుబు, అలర్జీ వంటి చిన్న సమస్యలు రాకుండా జాగ్రత్తలు తీసుకోవాలి. మానసిక ఒత్తిడిని తగ్గించుకోవడానికి ధ్యానం, యోగా, మంచి విశ్రాంతి అవసరం. పరిహారాలు, సూచనలు. సోమవారం రోజున శివుడిని పూజించడం శుభం. పసుపు రంగు దుస్తులు ధరించడం అదృష్టాన్ని పెంచుతుంది. ధ్యానం, యోగా అభ్యాసం చేయడం మానసిక ప్రశాంతతను అందిస్తుంది. నీటితో సంబంధమున్న సేవా కార్యక్రమాలు చేయడం లాభదాయకం. ఈ నెల కర్కాటక రాశి వారికి కొంత స్థిరంగా ఉంటుంది, కానీ కొన్ని మార్పులను అంగీకరించడంలో మీ ధైర్యం, పట్టుదల ముఖ్య పాత్ర పోషిస్తాయి. శుభం.